మునుగోడు మండలంలోని పలు గ్రామాలలో మార్నింగ్ వాక్ చేసుకుంటూ పారిశుద్ధ పనులను, అభివృద్ధి పనులను పరిశీలించారు గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఉదయం 6 గంటలకు మునుగోడు మండలంలోని పులివల్పుల గ్రామం చేరుకొని వీధులన్నీ తిరుగుతూ పారిశుద్ధ పనులను పరిశీలించారు. అనంతరం ఇటీవల బ్రాహ్మణ వెల్లెముల ప్రాజెక్టు నుండి పులిపల్పుల చెరువుకు నీరు అందించడానికి తన సొంత ఖర్చులతో కాల్వ తవ్వించి నీటిని తరలించిన నేపథ్యంలో పులిపల్పుల పెద్ద చెరువులో ఎంత మేరకు నీరు చేరుకుంది, చెరువు కట్ట పటిష్టంగా ఉందా లేదా అనే విషయాలతో పాటు చెరువు అలుగును గ్రామస్తులతో కలిసి పరిశీలన చేశారు.
కృష్ణమ్మను తల్లి నిను కడుపంగా పచ్చని మా కళ్ళు పసిడి సిరులు పండంగా ప్రశాంత.
పిల్లలు మళ్ళా ఈ ఆన్ ఆనుకోనే ఇట్లనే కట్టాలి. ఇంచిందాక యాలుంది కదా, ఆన్ అనుకో 1 2 కడితే ఈ బాత్రూమ్ కడితే అయిపోయింది. వాసన వస్తుందా? మరి ఇదే పెట్టు. మరి ఎండాకాలం వాన వర్షాకాలం అయితే మరి వర్షం పడుతుంది అనుకో.